Maruthi Nagar Subramanyam స్థాయిని పెంచిన Sukumar గారికి, తబిత గారికి, రాబోతున్న Allu arjun గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక చిన్న సినిమాకి ఎంతమంది చేయూతుంటే అంత పెద్ద సినిమా అవుతుంది. ఈ సినిమాని దాదాపుగా చూశాను నేను. అండ్ లక్ష్మణ్ నాకు మంచి ఫ్రెండు. ఈ సినిమా ద్వారా నాకు దొరికిన మరో ఫ్రెండు కళ్యాణ్ నాయక్, సంగీత దర్శకుడు. And congrats Kalyan. ఇందులో మూడు పాటలు ఇందాక మీరు అన్న మేడం సార్ మేడం అంతే, Maruthi Nagar Subramanyam టైటిల్ సాంగ్, మొన్న రిలీజ్ అయిన లచ్చిన లచ్చిన లచ్చిందేవి, మూడు పాటలు రాశాను. చాలా మనసుకి చాలా సంతృప్తి ఇచ్చిన ఆ, పాటలు ఇవి. చాలా కాలం తర్వాత చాలా హ్యాపీగా ఆనందంగా, అంటే కష్టం పడకుండా చాలా ప్రేమించి రాశాను. సో మనం రాసిన తీరే ఆ పాటలను హిట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. మనసా వాచా కర్మణ ఈ సినిమాని విజయాన్ని కోరుకుంటూ ఈ సినిమా నటించిన అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. Rao Ramesh గారికి, ఇంద్రజ గారికి అండ్ అంకిత్, రమ్య, వీళ్ళందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇదే స్థాయిలో థియేటర్ల దగ్గర కూడా జనాలు క్రిక్కిరిసి ఉండాలని, పెద్ద విజయాన్ని కట్టబెట్టాలి సినిమాకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.